ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
బ్రో
బాగానే ఉంది బిగ్ బాస్.
బ్రో అందరు రెడీయా?
Okay ready.
Hi bro.
అన్న ఇటు చూడు, కెమెరాస్కి వెళ్ళి చూడు.
బ్రో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
బాగానే ఉంది బిగ్ బాస్.
ఓకే, అయితే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
చెప్పండి.
ఎవరు అడగండి మంచిగా.
ఇమ్మాన్యుల్.
ఎందుకని?
ఇమ్మాన్యుల్ ఎందుకంటే ఆల్రౌండర్ బిగ్ బాస్. తన గేమ్స్ కానీ ఫిజికల్ మెంటల్స్ కానీ బాగానే ఆడుతుంది.
అయితే ఈ వీక్లో kalyan కెప్టెన్ అయ్యాడు అని చెప్పేసి చెప్తున్నారు. సో కొందరేమో డెమోన్ పవన్ అంటున్నారు. కెప్టెన్ ఎవరైతారు ఈ వీక్లో అంటున్నారు?
డెమోన్ పవన్కి అయ్యే ఛాన్స్ లేదు. డెమోన్ పవన్కి అయ్యే ఛాన్స్ లేదు. అయితే kalyan, లేదంటే ఇమ్మాన్యుల్, వీళ్ళిద్దరే క్యాప్టెన్.
అయితే kalyan లేకుంటే ఏమైనా
డెమోన్ పవన్ అవ్వడు. డెమోన్ పవన్ పని అయిపోయింది.
పని అయిపోయింది అంటారు డెమోన్ పవన్.
ఆ రీతి వల్ల మొత్తం గేమ్ పోయింది, అంత పోయింది, మొత్తం అయిపోయింది.
ఇటు చూడు బ్రో, కెమెరాకి వెళ్ళి చూడు.
ఓకే, అయితే అందరూ చెప్తున్నారు కదా బయట, అయితే విన్నర్ kalyan లేకుంటే రీతు వచ్చి సంజన గారు అంటున్నారు, మీరేమంటారు? అరే ఎవరైనా అడగండి బ్రో నాకు వాయిస్ టీవీ మేడం ఉంది కదా అడగండి
విన్నర్ సంజన ఎందుకు అవుతుంది? విన్నర్ సంజన అవ్వదు.
బెస్ట్ ఆస్కార్ అవార్డు నీకే.
చెప్పండి బ్రో, మీరు అడుగుతారా? ఏ చెప్తలేరు మీరు.
బ్రో. అందరి మైకులు తీసి.
కూడా ఇంకా దివ్య గ్రడ్జ్ పెట్టుకునే ఉంటుంది tanuja మీద.
దివ్య ఉండదు అట్లా. దివ్య వెళ్ళిపోతుంది ఇప్పుడు ఈ వీక్. దివ్య, సుమన్ శెట్టి వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఇప్పుడు డబల్ ఎలిమినేషన్ ఉంది కదా, వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు పక్క 100%.
అంటే డబుల్ ఎలిమినేషన్ లో వీళ్ళిద్దరు వెళ్తారు.
వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు, ఉండరు అసలు.
సో సంజన గారి గేమ్ ఎలా అనిపించింది?
సంజన గేమ్ ఎట్లా అంటే ఒకరి మీద పడి ఒకరు ఏడుస్తూ ఉంటుంది, అట్లా ఉంటుంది సంజన. వాళ్ళు చేస్తుంటే వీళ్ళు చేస్తుంటే ఈమెకి ఎందుకు? మీ పని ఏంది మేము చూసుకోవాలి, గేమ్ ఆడుకోవాలి, అన్ని అది చేసుకోవాలి. ఒకరి మీద వాడు ఎక్కువ ఏడవద్దు.
సో రీతుని ఒక మాట అన్నారు కదా, సో అది ఎలా అనిపించింది? అలా అనొచ్చా?
అది అనడం తప్పు, అది కరెక్ట్ కాదు. కానీ రీతు పర్లేదు, ఏమనలేదు.
సో మీ ఫేవరెట్ ఎవరు?
నా ఫేవరెట్ ఇమ్మానుయల్. ఇమ్మానుయల్ ఒకటి kalyan. Tanuja ఉంది కానీ tanuja పర్లేదు, కానీ tanuja విన్ అవ్వదు అనుకుంటున్నా.
సో ఫ్యామిలీ వీక్ ఎలా అనిపించింది?
ఫ్యామిలీ మీకు బాగుంది. యావరు వచ్చి tanuja ని ఇట్లా చెప్తున్నాడు, ఆ క్షణం ఆనందం కోసం ఆమె తను అట్లా ఫీల్ అయిపోయిండు, అట్లా చెప్తున్నాడు.
Okay okay bro.